జై హింద్ మిత్రులారా, నా పేరు మధు. మనం ఈ వేద గణిత సారాన్ని ఇప్పటివరకు పది ఎపిసోడ్లు చేసాం. ఈరోజు పదకొండవ ఎపిసోడు. స్పీడ్ maths లో భాగంగా మరొక ట్రిక్ని ఈరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాను. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు బిడ్డలందరూ విజ్ఞానవంతులు కావాలని, ఆ విజ్ఞానం జ్ఞానజ్యోతులుగా వెలిగించి ప్రపంచానికి విశ్వవ్యాప్తం చేయాలా మనం వేద గణితం యొక్క పవర్ అని చెప్పి సదుద్దేశంతో ఈ క్లాసులు స్టార్ట్ చేశాం. కాబట్టి ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు బిడ్డలందరూ కూడా, విద్యార్థులు, గురువులు, తల్లిదండ్రులు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి, ప్రయత్నం చేయండి. నేను చెప్పే ఈ యొక్క విధానాన్ని అన్ని అందరూ కూడా నేర్చుకోవాలన్న సదుద్దేశంతో మా గురువుల దగ్గర నేను నేర్చుకున్న విజ్ఞానాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఆశీర్వదించండి, ఆస్వాదించండి, ఈ విజ్ఞానాన్ని పది మందికి పంచండి. ఇష్టమైతే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. డైరెక్ట్గా క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకి జంట జంట నెంబర్స్ ఉంటాయి. అంటే జంట నెంబర్స్ అంటే లైక్ that. మీరు చూడండి, eleven double two double three, తర్వాత double four double five double six and so on, ఇలా జంట నెంబర్లు వెళ్తాయి. అంటే సేమ్ మనకి ట్రిపుల్ వన్ ట్రిపుల్ త్రీ, అట్లా ట్రిపుల్ టూ ట్రిపుల్ ఫోర్, ఇట్లా మనకి ఈ నెంబర్లు సేమ్ నెంబర్ ఉండేటటువంటి ఒక ప్యాటర్న్ ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సపోజ్ మీరు గతంలో లెవెన్ చెప్పాను. ఆ లెవెన్ చెప్పినప్పుడు ఏం చెప్పాను మీకు? ఇక్కడ లెవెన్ చెప్పినప్పుడు లెవెన్ స్క్వేర్ చేయాలంటే వన్ టూ ఉన్నాయి కాబట్టి టూ అసెండింగ్ ఆర్డర్ అయిపోయింది, డిసెండింగ్ ఆర్డర్ టూ వన్ అయిపోయింది. ఇలాగే మనకి ఇప్పుడు చూడండి, వన్ బై వన్ చెప్తాను. ఈ క్వశ్చన్ చూడండి, ట్వంటీ టూ. ఈ ట్వంటీ టూ ఉన్నప్పుడు దీన్ని హోల్ స్క్వేర్ చేయాలి అని మనం అనుకున్నప్పుడు చూడండి, ఫోర్ ఎయిట్ ఫోర్ ఆన్సర్ అయిపోతుంది. తర్వాత చూడండి క్వశ్చన్ నెంబర్ త్రీ. ఈ question double three whole square. ఇక్కడ మీరు చూడండి, నైన్ త్రీ టైమ్స్ త్రీ, ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి first. Three times three nine, దీనికి డబల్ అయ్యండి పద్దెనిమిది, తర్వాత అయిపోయింది. ఇప్పుడు పద్దెనిమిది తొమ్మిది.
ఇప్పుడు దీన్ని బ్యాలెన్సింగ్ చేయాలి. ఈ రూల్ బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేయాలి. ఎట్లా అప్లై చేస్తామంటే ఇప్పుడు చూడండి, ఇలా బ్యాలెన్సింగ్ రూల్ ఇక్కడ ఇక్కడ ఉండే వన్ ఇక్కడికి వచ్చేస్తుంది, పది, సింగిల్ డిజిట్ ఉంది, okay nine, answer is over. అంటే ఈ విధంగా మనకి వెళ్తుంది. తర్వాత మీరు చూడండి క్వశ్చన్ నెంబర్ ఫోర్ చూడండి, double four whole square is equal చూడండి ఈ నెంబర్ ఎలా రాబడతాను చూడండి. ఇక్కడ ఫోర్ ఉంది కదా, మనం మల్టిప్లై చేయండి, ఫోర్ని మల్టిప్లై చేస్తే సిక్స్టీన్, ఓకే. తర్వాత మనకి థర్టీ టూ, ఓకే. ఇక్కడ మన థర్టీ టూని మనం ఏం చేయాలి, మళ్ళీ సిక్స్టీన్కి వస్తుంది, సిక్స్టీన్. ఇక్కడ మనం బ్యాలెన్సింగ్ రూల్ని అప్లై చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి త్రీ ఇక్కడికి వస్తే నైన్టీన్ అవుతుంది, ఇక్కడున్న వన్ ఇక్కడికి వచ్చింది అనుకోండి, ఇట్లా వన్ వస్తే త్రీ అవుతుంది, సిక్స్ is the answer. సింపుల్గా అయిపోతుంది. ఇలాంటి ఈ విధంగా మనకి అన్ని నెంబర్లు కూడా మనం చేసుకునేదానికి వీలుంటుంది. క్వశ్చన్ చూడండి, five five whole square is equal to fifteen into fifteen. Explain చేస్తాను చూడండి. ఇక్కడ మనకి ఏమవుద్దంటే ఫైవ్ ఫైవ్ మల్టిప్లికేషన్, ఇక్కడ చూడండి ఫస్ట్ దీన్ని చేయండి, five times five twenty five. Next ఏం చెప్పాను, ఇది ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది, అంటే ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ ఎంత అవుతుంది మనకి ఫిఫ్టీ. ఇక్కడ ఫైనల్గా ఇది చూడండి ట్వంటీ ఫైవ్. ఇప్పుడు బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేస్తే మనకి ఏమవుతుందంటే, బ్యాలెన్సింగ్ రూల్ ఈ నెంబర్ ఇక్కడికి వస్తుంది, ట్వంటీ ఫైవ్కి ఫైవ్ యాడ్ చేస్తే థర్టీ అవుతుంది, thirty twenty five is the answer అయిపోతుంది. ఇది అన్నమాట పద్ధతి. ఫాస్ట్గా మనం చేసుకుంటూ పోదాం మిగతా ప్రాబ్లమ్స్ కూడా. క్వశ్చన్ నెంబర్ చూడండి, సిక్స్టీ సిక్స్ హోల్ స్క్వేర్. నేనేం చెప్పాను మీకు, దీన్ని మల్టిప్లై చేయమంటాను. మల్టిప్లై చేస్తే ఏమవుతుంది మనకి thirty six, thirty six plus thirty six seventy two, okay thirty six. ఇప్పుడు ఏమవుతుంది చూడండి, దీన్ని దీనికి యాడ్ చేయమంటే ఇక్కడ ఈ త్రీని దీనికి యాడ్ చేయండి, ఎడిషన్ చేయండి. ఎడిషన్ చేస్తే ఎంత అవుతుంది, ఫోర్ వచ్చింది, ఫార్టీ త్రీ.
ఇక్కడ ఈ త్రీని దీనికి యాడ్ చేయండి. దీనికి యాడ్ చేస్తే ఫైవ్ అయింది, ఫైనల్గా సిక్స్ is the answer. తర్వాత మీరు క్వశ్చన్ అనదర్ క్వశ్చన్ చూడండి. సెవెంటీ సెవెన్ తీసుకోండి, హోల్ స్క్వేర్. ఏం చేద్దాం, ఈ రెండు మల్టిప్లికేషన్ చేయండి. సెవెన్ టైమ్స్ సెవెన్స్ ఎంత అవుతుంది మనకి? ఫార్టీ నైన్ అవుతుంది. ఫార్టీ నైన్ ఫార్టీ నైన్ని డబల్ చేస్తే ఎంత అవుతుంది మనకి? నైంటీ ఎయిట్ అవుతుంది. తర్వాత ఫార్టీ నైన్. ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎలా వస్తుందో. ఈ నైన్ని దీనికి యాడ్ చేయండి, నైన్ని దీనికి యాడ్ చేయండి, నైన్ని దీనికి యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఇలా దీనికి నైన్ యాడ్ చేస్తే ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. ఓకే, ఇక్కడ మనకేముంది, ఈ రెండు యాడ్ చేయండి, ట్వెల్వ్ అవుతుంది. ట్వెల్వ్ నెంబర్ వచ్చినప్పుడు వన్ ఇక్కడ వేయాలి, టూ ఇక్కడ రాయాలి, ఎండ్ నెంబర్ నైన్. ఇప్పుడు చూడండి five nine two nine is the answer. ఇది ఆన్సర్ అయిపోతుంది. ఇలా సింపుల్గా మనకి ఆన్సర్ వస్తుంది. ఈ విధంగా మనం అనదర్ ప్రాబ్లంకి వెళ్దాం. క్వశ్చన్ చూడండి, ఎయిటీ ఎయిట్ హోల్ స్క్వేర్. ఇప్పుడు ఏం చేద్దాం, ఇప్పుడు మనం ఇది మల్టిప్లై చేయండి. Eight time eights sixty four. ఈ సిక్స్టీ ఫోర్ని డబల్ చేయండి, ఎంత అవుతుంది మనకి? వన్ ట్వంటీ ఎయిట్ అవుతుంది. Oblique sixty four, again sixty four రాయండి. ఇప్పుడు దాన్ని బ్యాలెన్సింగ్ చేయండి. బ్యాలెన్సింగ్ చేయటం అనేది ఒక చూడండి, ఇక్కడ మనకేముంది, ఈ ట్వెల్వ్ అనే నెంబర్ ఇక్కడికి వస్తుంది. ఈ రెండు యాడ్ చేయటం వల్ల మనకి సెవెంటీ సిక్స్ అవుతుంది. ఓకే, ఇక్కడ ఈ రెండు యాడ్ చేయండి. ఆ రెండు యాడ్ చేస్తే ఎంత అవుతుంది? ఫోర్టీన్ అవుతుంది. వన్ ఇక్కడ, ఫోర్ ఇక్కడ రాయండి. ఎండ్ నెంబర్ ఫోర్ ఉంది, ఫోర్ రాసేయండి. ఇప్పుడు ఏమైంది? Seventy seven double four is the answer. సింపుల్గా వస్తుంది చూడండి. అలా మనం ఆలోచన చేసుకుంటే మనకి ఇది వస్తుంది. తర్వాత ఫైనల్ నెంబర్ టచ్ చేద్దాం. Ninety nine whole square multiply చేస్తే ఎయిటీ వన్. దీన్ని మనం డబల్ చేసుకుంటే వన్ సిక్స్టీ టూ. దీన్ని డబల్ చేసుకు దీని తర్వాత ఏం చేయమన్నా ఎయిటీ వన్ రాసి సింపుల్గా ఏమవుతుంది మనకి, ఈ సిక్స్టీన్ దీనికి యాడ్ చేయండి. యాడ్ చేస్తే ఎంత అవుద్ది? నైంటీ సెవెన్ అవుతుంది. టూ ఉంది, ఎయిట్ దీనికి యాడ్ చేయండి, టెన్ అవుతుంది. One zero, end number one ఉంది, యాడ్ చేయండి. Nine eight zero one is the answer. గతంలో మీకు చెప్పాను నేను ఒక మెథడ్, బేస్ మెథడ్ చెప్పాను. బేస్ మెథడ్ చూడండి, ఇప్పుడు బేస్ మెథడ్లో చెప్తాను చూడండి. దీన్ని నైంటీ నైన్ minus one, ninety nine minus one. So ఇక్కడ దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది, దీంట్లో ఒకటి తగ్గించండి నైంటీ ఎయిట్. తర్వాత దీన్ని స్క్వేర్ చేయండి. దాన్ని స్క్వేర్ చేసినప్పుడు వన్ ఇంటూ వన్ ఏమవుతుంది, వన్ అవుద్ది. ఇక్కడ డబల్ డిజిట్ రావాలా, బేస్ హండ్రెడ్ కాబట్టి zero one, same answer. So that's kind of. Next ఇప్పుడు మనము డబల్ డిజిట్ చూసాం, ఇప్పుడు ట్రిపుల్ డిజిట్ చూద్దాం. Triple one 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 whole square. నేనేం చెప్పాను గతంలో, మూడు ఒకటి ఉంటే రాయండి one two three, again three two one. This is the answer. ఇది మనకి లెవెన్ మల్టిప్లికేషన్ చెప్పినప్పుడు చెప్పాను. అసెండింగ్ ఆర్డర్ రాయండి, దాన్ని డిసెండింగ్ ఆర్డర్ రాయండి. ఇప్పుడు ట్రిపుల్ త్రీ రాద్దాం. ట్రిపుల్ త్రీ చూడండి, హోల్ స్క్వేర్. ఈ ట్రిపుల్ త్రీ హోల్ స్క్వేర్ ఎలా రాయాలంటే ఫస్ట్ ఈ రెండు మల్టిప్లై చేయండి, నైన్ వచ్చింది. తర్వాత నైన్ డబల్ చేయండి, ఎంత వస్తుంది? ఇప్పుడు మనకి నైన్ డబల్ చేసినప్పుడు ఎంత వస్తుందంటే ఎయిటీన్ వస్తుంది. మళ్ళీ దీనికి ఒక నైన్ యాడ్ చేయండి, ఇంకొక నైన్ యాడ్ చేయండి, ట్వంటీ సెవెన్. మూడు ఫంక్షనల్ ఆపరేషన్ అయిపోయింది. మళ్ళీ డిసెండింగ్ ఆర్డర్ రాయండి. At the same time descending order twenty seven nineteen eighteen twenty seven descending order రాయండి. డిసెండింగ్ ఆర్డర్ రాసినప్పుడు ఎయిటీన్ నైన్ ఇలా వస్తుంది. ఇప్పుడు బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేయాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఈ కైండ్ ఆఫ్ మ్యాథమెటిక్స్లో బ్యాలెన్సింగ్ రూల్ మనం అప్లై చేయాలి. బ్యాలెన్సింగ్ రూల్ ఎలా అప్లై చేస్తామంటే ఇక్కడ నైన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది, యాడ్ చేయండి, టెన్ అయింది. ఇక్కడ ఎయిట్ ఉంది, ఇక్కడ టూ ఉంది, టెన్ అవుతుంది. సో జీరో అయింది. ఇక్కడ సెవెన్ ఉంది, ఇక్కడ వన్ ఉంది, ఎయిట్ అయింది. ఓకే, అర్థమవుతుందా? ఎయిట్ అయింది. ఫైనల్గా మీకు అక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేసేటప్పుడు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ సెవెన్ ఉంది, వన్ ఉంది, సెవెన్ వన్ ఉంది కాబట్టి ఎయిట్ అయింది. ఇక్కడ మళ్ళీ ఎయిట్ అయింది, ఎండ్ నెంబరు నైన్ అయింది. ఇప్పుడు చూడండి, ఒకటి ఒకటి సున్నా ఎనిమిది ఎనిమిది తొమ్మిది is the answer. ఒకసారి చెక్ చేసుకోండి. అగైన్ I'm explain again. ఇప్పుడు nine three times three nine అయింది. ఓకే, ఇక్కడ చూడండి, పక్కన వేస్తాను, బాగా అబ్జర్వ్ చేయండి. Three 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 multiplication. దీన్ని ఎలా చేస్తారనేది మీకు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈ లైన్ దీన్ని మల్టిప్లికేషన్ చేస్తే నైన్ అవుతుంది. తర్వాత దీన్ని చూడండి, దీన్ని చూడండి, three times three nine, three times three nine, nine nine ఎంత అవుద్ది, ఎయిటీన్ అవుద్ది. ఓకే, అగైన్ ఏమవుద్దంటే ఇప్పుడు దీన్ని ఇది చూస్తుంది, దీన్ని ఇది చూస్తుంది, తర్వాత ఈ లైన్ చేస్తారు. అప్పుడు నీకేమవుతుందంటే three times three nine, three times three nine eighteen, three times three nine twenty seven. అప్పుడు ఒక లైన్ పోతుంది. మళ్ళీ ఏం చేస్తామంటే మళ్ళీ ఇక్కడ three times three eighteen, three times three nine, three times three nine eighteen అవుద్ది అనమాట. ఎయిటీన్ అవుతుంది. ఫైనల్గా ఇది వస్తుంది నైన్. సో ఇదే అన్నమాట నేను అప్లికై చేసింది. ఆలోచన చేసుకోండి. ఈ విధంగా రెండు మూడు ప్రాబ్లం చేస్తే మీకు ఈ maths అనేది ఈజీగా అర్థమైపోద్ది. ట్రిపుల్ టూ చేద్దాం. ఈ ప్రాబ్లం చూడండి, two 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 whole square. ఈ ప్రాబ్లం చూడండి, దీన్ని మనం మల్టిప్లికేషన్ చేసినప్పుడు ఫోర్ ఫోర్కి ఫోర్ యాడ్ చేస్తే ఎయిట్, ఎయిట్కి ఫోర్ యాడ్ చేస్తే ట్వెల్వ్, తర్వాత డిక్రీజింగ్ ఆర్డర్ ఎయిట్ ఫోర్. Okay, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీనికి బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేద్దాం. బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేసినప్పుడు ఏమవుద్దంటే ఫోర్ యాజ్ it ఈస్గా రాయండి, ఎయిట్ యాజ్ టీ ఎయిట్ ఇక్కడ ఒకటి ఉంది, దీన్ని యాడ్ యాడ్ చేయండి, దీనికి నైన్ అయింది. ఓకే, టూ యాజ్ it ఈస్గా రాసేయండి, ఎయిట్ యాజ్ it ఈస్గా రాయండి, ఫోర్ యాజ్ it ఈస్గా రాయండి. This is the answer. అయిపోయిందా? ఎంత సింపుల్గా వచ్చిందో చూడండి. నెక్స్ట్ అగైన్ ఇంకో ప్రాబ్లం చేద్దాం. Triple four whole square. ఇక్కడ చూడండి, బాగా అబ్జర్వ్ చేయండి. ఫోర్ టైమ్స్ ఫోర్ సిక్స్టీన్ అవుద్ది. సిక్స్టీన్కి సిక్స్టీన్ యాడ్ చేయండి, థర్టీ టూ అవుద్ది. తర్వాత ఇక్కడ మనం బాగా ఆలోచించాల్సింది సిక్స్టీన్కి థర్టీ టూ యాడ్ చేసాం. ఇప్పుడు మనం ఏం చేయాలా, ఈ థర్టీ టూకి మరీ సిక్స్టీన్ యాడ్ చేసుకుంటారండి. సిక్స్టీన్ యాడ్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఫార్టీ ఎయిట్ అవుతుంది. Am I right? తర్వాత అక్కడి నుంచి మళ్ళీ డిక్రీజ్, అక్కడి నుంచి మళ్ళీ డిక్రీజ్ రాయండి. అక్కడి నుంచి ఏం రాస్తాం, థర్టీ టూ సిక్స్టీన్. ఇక్కడ మనకి బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేయాలి. బ్యాలెన్సింగ్ ఎలా చేస్తాం, ఇక్కడ ఈ రెండు ఇది చూడండి, ఇట్లా తీసుకురండి, నైన్టీన్ అయింది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, దీనికి దీనికి యాడ్ చేయండి, అది ఎంత అవుతుంది, సిక్స్ అవుతుంది. ఓకే, తర్వాత ఈ దీనికి ఇది యాడ్ చేయండి, ఎంత అవుతుంది, లెవెన్ అవుతుంది. ఇక్కడ రాయండి. తర్వాత దీనికి ఇది తీసుకురండి, త్రీ అవుతుంది. End number six. ఫైనల్గా ఆన్సర్ ఏమొచ్చింది మనకి, one nine seven one three six is the answer. ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సరే, చెక్లో కూడా చూడండి, ఒక టెక్నిక్ చూపిస్తాను. ఫోర్ ప్లస్ ఫోర్ ఎంత, eight. Eight plus four twelve. Twelve square ఎంత, ట్వెల్వ్ అంటే ఇప్పుడు ట్వెల్వ్ అంటే ఎంత అవుతుంది అనుకుంటున్నారు మీరు? ట్వెల్వ్ అంటే వన్. ఇప్పుడు చూడండి, ఫోర్ టైమ్స్ ఫోర్, ఇక్కడ ఫోర్ ప్లస్ ఇక్కడ four plus four ఫోర్. ఇదంతా ఇక్కడ చూడండి మీరు, ఇదంతా కూడితే ఎంత అయింది? ట్వెల్వ్. ఇక్కడ మళ్ళీ దీన్ని కూడండి, వన్ ప్లస్ టూ ఎంత అయింది? త్రీ అయింది. త్రీ హోల్ స్క్వేర్ ఎంత? నైన్ అయింది. ఓకే, నైన్ వచ్చిందా? ఇక్కడ కూడా డిజిటల్ రూట్ అప్లై చేస్తే నైన్ వస్తుంది చూడండి. నైన్ కట్ చేయండి. తర్వాత ఆరు మూడు తొమ్మిది కట్ చేయండి. తర్వాత ఏడు ఒకటి ఎంత అయింది? ఇక్కడ ఎంత అయింది? తొమ్మిది. ఇక్కడ కూడా తొమ్మిది వచ్చింది చూడండి. సరిపోయిందా ఆన్సర్? సో ఈ విధమైనటువంటి మ్యాథమెటిక్స్ నేర్చుకుందాం. మరో problem five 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 whole square. ఈ ప్రాబ్లం చూడండి, twenty five fifty seventy five fifty twenty five. Okay, అర్థమైందా? ఇప్పుడు బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేయండి. ఏం చేయొద్దు, ఇక్కడ బ్యాలెన్సింగ్ రూల్ అప్లై చేయండి. ఇప్పుడు ఏమవుతుందంటే ఇది దీనికి వస్తుంది, థర్టీ అయింది. తర్వాత ఇది దీనికి వస్తుంది, సెవెన్ అయింది. తర్వాత ఇది ఇక్కడికి వస్తుంది, ఓకే, టెన్ అయింది, అలా రాయండి. తర్వాత ఇది ఇక్కడికి వస్తుంది, టూ, రెండు నెంబర్ ఫైవ్, ఎడిషన్ చేసేయండి. Three zero eight zero two five is the answer. ఎంత సింపుల్గా లేచిపోయిందో చూడండి answer. Another problem nine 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 whole square. ఈ రెండు మల్టిప్లై చేయండి, ఎయిటీ వన్. ఓకే, ఎయిటీ వన్కి ఎయిటీ వన్ యాడ్ చేయండి, వన్ సిక్స్టీ టూ. ఓకే, మళ్ళీ అగైన్ ఎయిటీ వన్ యాడ్ చేయండి. అగైన్ ఎయిటీ వన్ యాడ్ చేస్తే మనకి ఎంత అవుతుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. అండ్ ఇక్కడ ఎయిట్ యాడ్ చేస్తే మనకి ఎయిటీ వన్ యాడ్ చేయాలి, అంటే twenty four three. Okay, end number ఎంత యాడ్ చేయాలి మళ్ళీ? One sixty two eighty one. ఇప్పుడు దీన్ని బ్యాలెన్సింగ్ చేయాలి. బ్యాలెన్సింగ్ ఎలా చేస్తాం? ఈ పదహారు నెంబర్ దీనికి యాడ్ చేయండి, ఎంత అవుతుంది? నైంటీ సెవెన్ అయింది. ఇక్కడ ట్వంటీ ఫోర్ తీసుకురండి, ఈ ట్వంటీ ఫోర్ తీసుకురండి, దీనికి యాడ్ చేయండి, ఎంత అవుతుంది? ట్వంటీ సిక్స్ టూ సిక్స్ సరిపోయిందా? తర్వాత ఇక్కడుండే ఈ టూ నెంబర్ దీనికి యాడ్ చేయండి, నైన్టీన్ అవుద్ది, వన్ నైన్ ఓకే, తర్వాత ఈ ఎయిట్ నెంబరు దీనికి యాడ్ చేయండి, టెన్ అయింది, వన్ జీరో, ఎండ్ నెంబర్ వన్. ఇప్పుడు చూడండి నైన్ నైన్, ఇక్కడ ఎంత వచ్చింది? వన్నే కదా యాడ్ చేసింది, సెవెన్, ఇది వన్ నెంబర్ వన్, ఇది not seven కాబట్టి టెన్, అగైన్ టెన్ వచ్చింది, జీరో జీరో వన్. ఇప్పుడు చూడండి nine nine eight double zero one is the answer. అయిపోయిందా? గతంలో మనకు చెప్పున్నాను ఈ ప్రాబ్లం నేను. డబల్ నైన్ వచ్చినప్పుడు బేస్ మెథడ్లో ఎంత తక్కువ ఉంది? ఒకటి తక్కువ ఉంది. సో ఒకటి తక్కువ ఉంది కాబట్టి దీన్ని ఒకటి తగ్గిస్తాం, నైన్ నైన్ ఎయిట్. ఇప్పుడు బేస్ ఎంత? ఇది థౌజండ్ కాబట్టి ఇక్కడ ఏం చేయాలా? Zero zero one is the answer. ఇట్లా తీసుకొచ్చాం గతంలో ప్రాబ్లం. అంటే ఈ విధమైనటువంటి మ్యాథమెటిక్స్ పిల్లలు నేర్చుకోవటం వల్ల చాలా ఈజీగా ఉంటుంది అనేది ఇక్కడ నా భావన. ఇంకో ప్రాబ్లం చేస్తాను, మీకు క్లారిటీ వస్తుంది. Six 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 whole square. ఈ ప్రాబ్లం క్లారిటీగా వినండి, అర్థమైపోద్ది. Six times six thirty six, thirty సిక్స్కి థర్టీ సిక్స్ యాడ్ చేస్తే seventy two, seventy two thirty six add చేస్తే మనకి ఎంత అవుతుంది? వన్ నాట్ ఎయిట్ అవుతుంది, వన్ జీరో ఎయిట్. మళ్ళీ సెవెంటీ టూ థర్టీ సిక్స్ ఇలా రాసి ఆన్సర్ చూడండి. ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేయమంటున్నాను మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఈ సెవెన్ నెంబరు దీనికి యాడ్ చేయండి. యాడ్ చేస్తే ఎంత అవుతుంది? ఫోర్ త్రీ అవుతుంది. ఇక్కడున్న టెన్ నెంబర్ వచ్చి టూకి యాడ్ చేయండి. ఈ టెన్ నెంబరు టూకి యాడ్ చేయండి, ఎంత అవుతుంది? ట్వెల్వ్ అవుతుంది. వన్ ఇక్కడ టూ, డబల్ డిజిట్ కాబట్టి టూ సరిపోయింది. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సెవెన్ దీనికి యాడ్ చేయండి, ఎంత వస్తుంది మనకి? ఫిఫ్టీన్ వస్తుంది. వన్ ఇక్కడ, ఫైవ్ ఇక్కడ. ఓకే, తర్వాత ఫైనల్గా ఈ త్రీ అనే నెంబర్ దీనికి యాడ్ చేయండి, ఎంత అవుతుంది? ఫైవ్ అవుతుంది. అగైన్ ఎండ్ నెంబర్ సిక్స్ ఉంది, యాజ్ it ఈస్గా రాయండి. ఇప్పుడు చూడండి ఆన్సర్ ఏమవుతుంది? ఫోర్, దీనికి యాడ్ చేస్తే four three five five six is the answer. Very సింపుల్గా ఆన్సర్ లేచిపోతుంది. ఈ విధమైనటువంటి మ్యాథమెటిక్స్ మనం పిల్లలకి నేర్పించడం వల్ల మనకి ఇప్పుడు ఇక్కడ ఇంకోటి చూద్దాం. సార్ ఇది రైట్ are రాంగ్గా చెక్ చేయాలిగా మనం. ఇక్కడ చూడండి, six plus six plus six whole square. మీరు బాగా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ ఈ ఈ మూడు నెంబర్లు కూడితే ఎంత వస్తుంది? పద్దెనిమిది వస్తుంది, ఎయిటీన్ అవుతుంది. ఎయిటీన్ హోల్ స్క్వేర్ అనుకోండి. ఇక్కడ వన్ ప్లస్ ఎయిట్ ఎంత అవుతుంది? One plus eight nine whole square. ఇక్కడ ఏమైంది? Eighty one. Eighty one eight plus one అంటే నైన్. ఇక్కడ డిజిటల్ రూట్ ఎంత వచ్చింది మనకి? నైన్ వచ్చింది, డిజిటల్ రూట్ నైన్ వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి బాగా అబ్జర్వ్ చేయండి.
Five four cut, five four cut, six three ఎంత అయింది? నైన్. చూడండి, L H S is equal to R H S, is the answer is right. So ఈ కైండ్ ఆఫ్ మన ఆన్సర్ మనం చెక్ చేసుకోవడానికి. తర్వాత another problem, triple eight whole square. ఈ ప్రాబ్లం బాగా చూడండి. Sixty four, one twenty eight, one ninety two, one twenty eight, sixty four. బాగా అబ్జర్వ్ చేసుకోండి, సింపుల్గా అయిపోతుంది ప్రాబ్లం. ఇప్పుడు ఈ ట్వెల్వ్ దీనికి యాడ్ చేయండి. యాడ్ చేస్తే ఎంత అవుతుంది? Seventy six. ఈ నైన్టీన్ దీనికి యాడ్ చేయండి, ట్వంటీ సెవెన్, టూ ఇక్కడ సెవెన్ ఇక్కడ. ఓకే, అర్థమైపోయిందా? ఇక్కడ ఈ ట్వెల్వ్ టూకి యాడ్ చేయండి, ఫోర్టీన్ అవుద్ది, వన్ ఫోర్ అవుతుంది. ఓకే, ఈ ఎయిట్కి సిక్స్ యాడ్ చేయండి. ఎయిట్ సిక్స్ యాడ్ చేస్తే ఎంత అవుతుంది? ఫోర్టీన్ అవుద్ది. Again four, end number four. ఈ ఎండ్ నెంబర్ని ఫోర్ రాసాం. ఇప్పుడు చూడండి, seven eight, again eight, five four four is the answer. ఇప్పుడు మనం చెక్ చేద్దాం. దీన్ని క్రాస్ చెక్ చేయకపోతే మనకి ఆన్సర్ అనేది అర్థం కాదు. ఎయిట్ ప్లస్ ఎయిట్ మూడు, eight plus eight plus eight twenty four. Twenty four అంటే టూ ప్లస్ ఫోర్ ఏమవుతుంది? సిక్స్. సిక్స్ స్క్వేర్ ఎంత? Thirty six. Thirty six అంటే three plus six nine is the, ఇది నైన్ వచ్చింది. ఇక్కడ కూడా చూడండి, ఫైవ్ ఫోర్ కట్ చేయండి. తర్వాత ఎయిట్ ప్లస్ ఎయిట్ సిక్స్టీన్. ఇప్పుడు seven eight plus eight sixteen అవుతుంది. Sixteen plus seven, sixteen plus seven అంటే twenty three. Twenty three plus four అంటే ట్వంటీ సెవెన్. ఇక్కడ ట్వంటీ సెవెన్ వచ్చింది. ట్వంటీ సెవెన్ అంటే టూ ప్లస్ సెవెన్ ఎంత? నైన్ అవుతుంది. So nine is equal to nine. Answer is the right. మీకు సింపుల్గా అర్థమైపోద్ది. ఈ విధంగా మనకి చెక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఈ క్లాస్ ఇంతవరకే. నా క్లాస్ విన్నటువంటి అందరికీ నమస్కారము. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నేను ఎప్పుడు చెప్తుంటాను, ధర్మాన్ని మనం కాపాడితే మనల్ని కాపాడుద్ది. అందుకే సత్యమేవ జయతే, లోకా సమస్త సుఖినో భవంతు. అంటే ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ బాగా ఉండాలని కోరుకునేటటువంటి మన సనాతన ధర్మం చెప్పేటటువంటిది. కాబట్టి తమసోమా జ్యోతిర్గమయ, అసతోమా సర్గమయ. జై హింద్.